అసామాన్య అసాధారణ దర్శకుడు సింగీతం శ్రీనివాసరావు రోజు టైమ్ మెషన్ అనే నవలను చదువుతూ ఉన్నారు దాన్ని స్ఫూర్తిగా తీసుకుని తెలుగు ప్రేక్షకులకు నేపథ్యానికి అనుగుణంగా సినిమా తీయాలని భావించారు కథానాయకుడు భూతకాలంలోకి భవిష్యత్తులోకి ప్రయాణిస్తే అతనికి ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అన్న ఆలోచనతో కొత్త స్క్రిప్ట్ రాసుకున్నారు భూతకాలంలో కాలంలో కాలానికి వెళ్లాలని ముందుగానే అనుకున్నారు అలాగే భవిష్యత్తులోకి వెళ్లాలంటే ఏం చేయాలి అనే దానిపై ఆలోచనలో పడ్డారు ముఖ్యంగా భవిష్యత్తులో నగరాలన్నీ భూమి లోపల నిర్మితపై ఉంటాయని మనసులో అనుకున్న మాటలన్నీ కూడా పైకి స్పీకర్ లో ఇలా అనేక సన్నివేశాలు అనుకుని సేకరించిన సమాచారంతో ఓ కథను సిద్ధం చేసుకున్నారు అక్కడ కట్ చేస్తే చెన్నై నుంచి బెంగళూరు వెళ్తున్న బాలసుబ్రహ్మణ్యం కు విమానంలో తరసపడ్డారు సింగేతం శ్రీనివాసరావు ముచ్చటించుకున్నాక సింగేతం తాను కొత్తగా అనుకున్న స్టోరీ గురించి చెప్పుకొచ్చారు టైం టైమ్ చుట్టూ తిరుగుతుంది దాని సాయంతో హీరో భూత భవిష్యత్ కాలంలోకి వెళతాడు భూత కాలంలో శ్రీకృష్ణ దేవరాయల నేపథ్యాన్ని తీసుకొద్దాం అనుకుంటున్నాను అని వివరించారు బాలుకి కథ బాగా నచ్చేసింది ఈ కథ బాలకృష్ణకు బాగుంటుంది అని టక్కునాశారు ముఖ్యంగా శ్రీకృష్ణ దేవరాయల పాత్రకు బాలకృష్ణ చాలా కరెక్ట్ అన్నారు బాలు కూడా ఓకే అన్నట్టుగా అక్కడ కట్ చేస్తే నటుడు చంద్రమోహన్ రెండో అక్క కొడుకు శివలంక కృష్ణప్రసాద్ అలాగే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కె విశ్వనాథులకు దగ్గర బంధువు కూడా కొన్నాళ్లు చంద్రమోహన్ కాల్ షీట్స్ చూసిన తర్వాత కృష్ణప్రసాద్ ఎదురుదాడి తులసి దళం రాకాశి నాగు తదితర డబ్బింగ్ చిత్రాలతో నిర్మాతగా మారారు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో లో విజయదశమి పర్వదినాన శ్రీదేవి మూవీస్ సంస్థను స్థాపించి తొలియత్నంగా చిన్నోడు పెద్దోడు తీశారు ఆ సినిమా విజయంతో ఈసారి భారీ సినిమా చేయాలనుకున్నారు నిర్మాత దేవి వరప్రసాద్ బాలకృష్ణ కూడా ఇక కథ అక్కడ కట్ చేస్తే బాలు నుంచి ఈ కృష్ణప్రసాద్ కి ఫోన్ వచ్చింది అర్జెంటుగా విజయ గార్డెన్స్ రా అన్నారు నేను రాత్రి బెంగళూరు నుంచి వస్తున్నప్పుడు పక్క సీట్ లో సింగీతం శ్రీనివాసరావు గారు ఉన్నారు మంచి కథ చెప్పారు ఒక్కసారి సింగీతం గారిని కలిసిరా అని చెప్పారు బాలు ఎందుకు ఏమైనా కొత్త కథ ఉందా అని అడిగారు అవును టైం ట్రావెలింగ్ కాన్సెప్ట్ కదా చాలా కొత్తగా అనిపించింది అదేంటి టైమ్ లో ట్రావెల్ అవుతారా అని అడిగారు కృష్ణ ప్రసాద్ ఇది ఫిక్షనల్ ఫాంటసీ కథ శ్రీకృష్ణ దేవరాయల కాలానికి ఆ తర్వాత భవిష్యత్తుకు హీరో హీరోయిన్లు ట్రావెల్ చేస్తారని మీకు కావాలంటే రెఫరెన్స్ ఇస్తానని రెండు మూడు వీడియో క్యాసెట్లు కూడా ఇచ్చారు బాలు స్పీల్ బర్క్ తీసిన బ్యాక్ టు ఫ్యూచర్ పార్ట్ వన్ టూ తో పాటు టైం ఆఫ్టర్ టైం అని మరొకటి అవన్నీ కూడా కృష్ణప్రసాద్ గారు చూశారు చాలా కొత్తగా అనిపించింది వెంటనే సింగతం గారిని కలిశారు బాలు అంకుల్ నాకు చెప్పారు మీ దగ్గర కథ ఉందని ఖచ్చితంగా చేయమన్నారు ఆ సినిమా నేనే చేస్తాను సార్ అని సింగతం గారితో అన్నారు శివలంక కృష్ణ ప్రసాద్ అలాగే నా దగ్గర బాలకృష్ణ డేట్లు కూడా ఉన్నాయి ఒకసారి వెళ్లి కథ చెప్పొద్దామన్నారు శివలంక కృష్ణప్రసాద్ గారు కూడా ఓకే అనేశారు బాలకృష్ణకి కథ చెప్పగానే పిచ్చిగా నచ్చేసింది నిమిషం కూడా ఆలస్యం చేయకుండా ఓకే చేసేశారు ఇక ఇద్దరిని కలిసి అడ్వాన్స్ కూడా ఇచ్చేశారు శివలంక కృష్ణ ప్రసాద్ అయితే ఫ్యూచర్ ఎపిసోడ్ కోసం మద్రాస్లోని అమెరికన్ లైబ్రరీకి వెళ్లి అలర్జీకి సంబంధించిన పుస్తకాలు పరిశీలించారు వాటి నుంచి సేకరించిన సమాచారంతో కాసింత సరదా సన్నివేశాలను జోడించారు మొత్తానికి స్క్రిప్ట్ సిద్ధమైపోయింది ఆ తర్వాత జంజాలతో మాటలు రాయించారు సంగీత దర్శకునిగా ఇలయరాజు కెమెరామెన్ గా పిసి శ్రీరామ్ కళా దర్శకునిగా ప్యాకెట్ రంగారావు ఇక మరి హీరోయిన్ ఎవరు విజయశాంతిని అప్పుడు చాలా బిజీగా ఉండడంతో డేట్ సర్దుబాటు చేయడం కష్టమైపోయింది మరి ఎవరిని తీసుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటే పిసి శ్రీరామ్ తమిళంలో ఓ సినిమా చేస్తున్న మోహని పరిచయం చేశారు ఆ అమ్మాయి కూడా చూడగానే అందరికీ నచ్చింది ఇక ప్రొఫెసర్ రామదాస్ పాత్రకు కొంచెం విభిన్న గెటప్లో ఉండే వ్యక్తి కావాలనుకున్నారు అలా ఏరి కోరి హిందీ నటుడు టిను ఆనందని తీసుకున్నారు మిగిలిన పాత్రలకు అమరీష్ పురి చంద్రమోహన్ గొల్లపూడి మార్టీ రావు సుత్తివేలు బాబుమోహన్ సుగలక సుధాకర్ బ్రహ్మానందం సిల్క్ స్మిత శ్రీలక్ష్మి తదితరులను ఎంపిక చేశారు మొత్తం ఐదు పాటలను సిద్ధం చేశారు జానవులే నెర జానవులే పాట విజయనగరం నేపథ్యంలో వస్తుంది కాబట్టి పాతకాలం పాత కాలం జిగ్గీతో పాడించారు వందల తొంభై జూలై రెండు హైదరాబాద్ లో షూటింగ్ స్టార్ట్ కొన్ని సన్నివేశాలను విఎస్ఆర్ స్వామితో కెమెరా వరకు చేయిద్దామనుకున్నారు అందుకు పిసి శ్రీరామ్ స్వామి కూడా ఆనందంగా ఒప్పుకున్నారు అన్నపూర్ణ వారి ఏడకరాల స్టూడియోలో రాయలవారి సెట్ వేసి చిత్రీకరించారు అయితే అప్పుడే మండరత్నం సినిమాకు పిసి శ్రీరామ్ బిజీ అయిపోవడంతో కెమెరామెన్ గా కబీర్ లాని పిలిపించారు ఫ్యూచర్ ఎపిసోడ్ నిజిపి గోల్డెన్ బీచ్ లో సెట్ వేసి తీశారు టైమ్ మద్రాస్ లోని వాహిని స్టూడియోస్ లో వేశారు ఆ సెట్ నే మళ్ళీ భారీ లారీలో వేసుకుని తలకొన అరవల్లోకి తీసుకెళ్లి టైమ్ పై సన్నివేశాలు చిత్రీకరించారు ఈ సినిమాకు మొత్తం నూట పది రోజులు పనిచేశారు ఫ్యూచర్ ఎపిసోడ్ తీయడానికి ఎక్కువ రోజులు పట్టింది మొత్తం షూటింగ్ నూట పది రోజులు అయితే ఇంతకీ టైటిల్ ఏంటి టైమ్ మిషన్ నేపథ్యం కాబట్టి కాల యంత్రం అన్నారు ఆ తర్వాత యుగ పురుషుడు అనే టైటిల్ కూడా ఫిక్స్ చేశారు అయితే చివరకు కాలంతో పయనించే సూర్యుడికి మరో పేరు ఏంటి అని ఆలోచిస్తే ఆదిత్యుడు అలాగే మెర్షిన్ కాబట్టి ఒక నెంబర్ ఉండాలి కదా ఆ నెంబర్ ఎంత త్రీ సిక్స్టీ నైన్ ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ గా టైటిల్ ని అనౌన్స్ చేశారు సినిమా తీయడానికి కోటి అరవై లక్షల రూపాయలు ఖర్చు అయింది అదే ఈ రోజుల్లో అయితే మినిమం వంద కోట్ల ఖర్చు అవుతుంది మొత్తానికి ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూలై పద్దెనిమిదిన విడుదలైంది సరికొత్త కథాంశంతో రూపొందిన ఈ చిత్రాన్ని ప్రేక్షకులు విశేషంగా ఆదరించారు ఈ సినిమాని అప్పట్లోనే పదేళ్లు అడ్వాన్స్ గా తీశారని గొప్పగా చెప్పుకున్నారు ఫ్యూచర్ ఎపిసోడ్ ని సి కేంద్రాల్లో అర్థం చేసుకోలేకపోయారనే కామెంట్లు కూడా వచ్చాయి బాలకృష్ణ కెరీర్ లోనే ఒక భిన్నమైన చిత్రం హీరో తరుణ్ హీరోయిన్ రాసి ఇందులో బాలతారలుగా నటించారు పాటలు కూడా ప్రేక్షకులను ఉర్రు తొలగించాయి ఇక ఈ చిత్రం అయిపోయిన తర్వాత కూడా మరో ఆశ్చర్యకరమైన విషయం జరిగింది ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత మరింత పబ్లిసిటీ కల్పించడానికి పిల్లలను కుటుంబ ప్రేక్షకులను మళ్ళీ అట్రాక్ట్ చేయడానికి నిర్మాత శివలంక కృష్ణప్రసాద్ దూరదర్శన్ లో యాడ్ వేయాలనుకున్నారు అంతేకాదు ఆ యాడ్ కి చిరంజీవితో ప్రచారం చేస్తే మంచి రిజల్ట్ ఉంటుందని కూడా భావించి ఆయన రిక్వెస్ట్ చేశారు నిర్మాత అడగగానే వెంటనే చిరంజీవి ఆదిత్య త్రీ సిక్స్ నైన్ సినిమా యాడ్ లో నటించి ఈ సినిమాకు ప్రచారం కల్పించారు ఈ యాడ్ దూరదర్శన్ లో ప్రసారం అయ్యింది ఇంకా ఎక్కువ మంది ప్రేక్షకులు ఈ సినిమా థియేటర్స్ వైపు అడుగులు వేసేలా చేసింది బాలకృష్ణ నటన సంగీతం దర్శకత్వ ప్రతిభ ఇలయరాజా సంగీతంతో పాటు చిరు ప్రచారం కూడా కలిసొచ్చి ఈ సినిమా బ్లాక్ బస్టర్ విజయాన్ని నమోదు చేసుకుంది నిజం చెప్పాలి అంటే ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ లాంటి సినిమా మళ్లీ తెలుగు చరిత్రలో రానే రాదు ఆ తర్వాత ఈ చిత్రాన్ని అపూర్వ శక్తి త్రీ సిక్స్టీ నైన్ పేరుతో తమిళలోకి అనుమతించారు అక్కడ కూడా బ్లాక్ బస్టర్ అలాగే హిందీలకు కూడా అనువాదమైంది ఎందుకంటే దీన్ని రీమేక్ చేయడం వారికి అసాధ్యం కాబట్టి మరి ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి